వరంగల్ నగరాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి చేస్తూ పేద ప్రజల అభివృ అభ్యున్నతి కొరకు మరి అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి మన డైనమిక్ ఎమ్మెల్యే, రాష్ట్ర మంత్రివర్యులు కొండా సురేఖ మేడం గారి జన్మదినం సందర్భంగా ఈ యొక్క చీరల పంపిణీ కార్యక్రమాన్ని గోపాల నవీన్ రాజ్ అన్నగారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడము నిజంగా ఎంతో అభినందనీయము. మనం చూస్తున్నాము, కొండా దంపతుల యొక్క ఇమేజ్ ఏంటి అనేటువంటిది ఈ సమావేశము, ఈ ఈ పంపిణీ చూస్తూ ఉంటే మనకు అర్థమవుతా ఉన్నది. నిజంగా చెప్పాలంటే మరి కొండా దంపతులు అన్న అంటేనే ప్రజలకు ఒక అండ, ఒక ధైర్యము, ఒక నమ్మకం అనే విధంగా ఇక్కడ ఈ మనం ఈ వరంగల్లో చూస్తూ ఉన్నాము. ప్రతి ఏరియాలలో ఏదైనా ప్రోగ్రాంలు, పండుగలు జరిగినప్పుడు మరి ఫ్లెక్సీలలో చూస్తే వారి యొక్క పేరు, వాళ్ళ యొక్క హోదా ఉంటుంది. కానీ ఏకైక కాన్స్టిట్యున్సీ వరంగల్ కాన్స్టిట్యున్సీలో వరకు నాయకుల పేర్లు కింద కొండ వీరాభిమాని అనేటువంటి ఫ్లెక్సీలు నేనైతే ఎక్కడ చూడలేదు, ఈ కాన్స్టిట్యున్సీలోనే చూస్తున్నాను. అట్లాంటి డైనమిక్ మరి మన ఎమ్మెల్యే గారి పుట్టినరోజు మరి అందరూ ఇంత ఘనంగా జరుపుకోవడము నిజంగా ఎంతో సంతోషకరము. మేడం గారి ఆయుర ఆరోగ్యాలతోని మరి క్షేమంగా ఉండి ఈ నగరాన్ని ఇంకా అభివృద్ధి చేయాలని చెప్పేసి మరి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మరి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
పర్యావరణ దేవాదాయ శాఖ మాత్యులు, తూర్పు శాసన సభ్యులు కొండ సురేఖ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని కాశీబుగ్గ సెంటర్లో నవీన్ అన్న ఆధ్వర్యంలో మున్సిపాలిటీ సిబ్బందికి చీరల పంపిణీ మరియు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయనుంది. దీనికి ముఖ్య అతిథులుగా నవీన్ అన్న గారు మరియు వరంగల్ ఏసీపీ నందిరామ్ నాయక్ గారు విచ్చేసి చీరల పంపిణీ వాళ్ళ అన్నదాన కార్యక్రమాన్ని స్టార్ట్ చేసి వాళ్ళందరికీ కూడా మేడం వరంగల్ తూర్పు పక్షాన మేడం గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియ తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో ముఖ్య నాయకులతో పాటు కార్పొరేటర్లు, మహిళా మనులు, సీనియర్ నాయకులు అందరూ, అదేవిధంగా కొండా దంపతుల అభిమానులు కూడా పాల్గొనడం జరిగింది. పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున వరంగల్ తూర్పు కాంగ్రెస్ పక్షాన ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం.